మార్కు సువార్త ఆరవ అధ్యాయము ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించెను అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి ఈ సంగతులు ఇతనికి ఎక్కడ నుండి వచ్చెను ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానమెట్టిది ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి ఇతడు మరియ కుమారుడు కాడా ఇతడు యాకోబు యోసే యూదా సీమోను అనువారి సహోదరుడబు వడ్లవాడు కాడా ఇతని సోదరీమణులందరూ మనతో కారా అని చెప్పుకొనచు ఆయన విషయమై అభ్యంతరపడి అందుకు యేసు ప్రవక్త తన దేశములోనూ తన బంధువులలోనూ తన ఇంటి వారిలోనూ తప్ప మరి ఎక్కడనూ ఘనహీనుడు కాడని చెప్పెను అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతమును ఆయన అక్కడ చేయజాలకపోయెను ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను ఆయన చుట్టుపట్లనున్న గ్రామములు తిరుగుచూ బోధించుచుండెను ఆయన పన్నెండుగురు శిష్యులను తన యొద్కు పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి ప్రయాణము కొరకు చేతి కర్రను తప్ప రొట్టెనైనను జాలెనైనను సంచిలో సొమ్మునైనను తీసి కొనక చెప్పులు రెండు అంగీలు వేసుకొనవద్దనియు వారికి ఆజ్ఞాపించను మరియు ఆయన వారితో ఇట్లనెను మీరెక్కడ ఒక ఇంట ప్రవేశించదరో అక్కడ నుండి మీరు బయలుదేరు వరకు ఆ ఇంటనే చేయుడి ఏ స్థలమందైనను జనులు మిమ్మును చేర్చుకొనక మీ మాటలు వినకుంటే మీరు అక్కడ నుండి బయలుదేరునప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల క్రింది ధూళి దులిపివేయుడి కాగా వారు బయలుదేరి మారు మనస్సు పొందవలనని ప్రకటించుచు అనేక దయ్యములు వెళ్లగొట్టుచు నూనె రాచి అనేకులగు రోగులను స్వస్థపరచుచూ నుండి ఆయన కీర్తి ప్రసిద్ధమాయను గనుక రాజైన హేరోదు ఆయనను గూర్చి విని బాప్తిస్మమిచ్చు యోహాను మృతులలో నుండి లేచియున్నాడు గనుక అతని అందు అద్భుతములు క్రియారూపకములగుచున్నవని చెప్పను ఇతరులు ఈయన ఏలియా అనియు మరికొందరు ఈయన ప్రవక్త అనియు ప్రవక్తలలో ఒకనివలె నున్నాడనియూ చెప్పుకొని అయితే హేరోదు విని నేను తలగొట్టించిన యోహానే అతడు మృతులలో నుండి లేచియున్నాడని చెప్పెను హేరోదు తన సహోదరుడబు ఫిలిప్పు భార్య అయిన హేరోదియను పెళ్లి చేసి కొనినందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను బనుక ఇతడు ఆమె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను హేరోదియ అతని మీద పగపట్టి అతని చంపింప గోరెను గాని ఆమె చేతగాకపోయెను ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడు నగు మనుష్యుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతని కాపాడుచు వచ్చెను మరియు అతని మాటలు వినినప్పుడు ఏమి చేయను తోచకపోయినను సంతోషముతో వినుచుండెను అయితే తగిన దినమొకటి వచ్చెను ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవమందు తన ప్రధానులకును సహస్రాధిపతులకును గల్లయ దేశ ప్రముఖులకును విందు అప్పుడు హేరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరచెను గనుక రాజు నీకిష్టమైనది ఏదైనను నన్ను అడుగుము నేను నీకిచ్చదనని ఆ చిన్నదానితో చెప్పెను మరియు నీవు నా రాజ్యములో సగము మట్టుకు ఏమి అడిగినను నీకిచ్చదనని అతడు ఆమెతో ఒట్టు పెట్టుకొనెను గనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగదనని తన తల్లినడుగగా ఆమె యోహాను తల అడుగుమనెను వెంటనే ఆమె త్వరగా రాజునద్దకు వచ్చి యోహాను తల పళ్లెములో పెట్టి ఇప్పుడే నాకు గోరుచున్నానని చెప్పెను రాజు బహుగా గాని తాను పెట్టుకొనిన ఒట్టు నిమిత్తమును తనతో కూర్చుండి ఉన్నవారి నిమిత్తమును ఆమెకు ఇయ్యను అననొల్లకపోయెను వెంటనే రాజు అతని తల తెమ్మని ఆజ్ఞాపించి ఒక బంట్రౌతును పంపెను వాడు వెళ్ళి చెరసాలలో అతన్ని తలగొట్టి పళ్ళెములో అతని తల పెట్టి తెచ్చి ఆ చిన్నదానికి ఇచ్చాను ఆ చిన్నది తన ఇచ్చెను యోహాన శిష్యులు ఈ సంగతి విని వచ్చి శవమును పోయి సమాధిలో ఉంచిరి అంతటా అపోస్తలు ఏసునందుకు కూడివచ్చి తాము చేసినవన్నీయు బోధించినవన్నీయు ఆయనకు తెలియజేసిరి అప్పుడు ఆయన మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెము సేపు అలసట తీర్చుకొనుడని చెప్పాను ఏలయనగా అనేకులు వచ్చుచూ పోవచూ నుండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశము లేకపోయాను కాగా వారు దోన ఎక్కి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళిరి వారు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకుల ఆయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరుగెత్తి వారికంటే ముందుగా వచ్చిరి గనుక ఏసు వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను చాలా ప్రొద్దుపోయిన తరువాత ఆయన శిష్యుల ఆయన యొద్కు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది చుట్టుపట్ల ప్రదేశములకును గ్రామములకునూ వారు వెళ్ళి భోజనమునకేమైన కొనుక్కొనుటకు వారిని పంపివేయుమని చెప్పి ఆయన మీరు వారికి భోజనము పెట్టుడనగా వారు మేము వెళ్ళి ఈ నూరు దేనారముల రొట్టెలు కొని వారికి పెట్టుదుమా అని ఆయన నడిగిరి అందుకాయన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవి పోయి చూడుడని వారితో చెప్పాను వారు చూచి తెలుసుకొని ఐదు రొట్టెలును రెండు చేపలు నున్నవనిరి అప్పుడాయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండవలెనని వారికి ఆజ్ఞాపింపగా వారు నోరేసి మంది చొప్పునను ఏపదేశి మంది చొప్పునను పంక్తులు తీరి కూర్చుండిరి అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికి పంచిపెట్టెను వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన చేపలను రొట్టె ముక్కలను పన్నెండు గంపెళ్ళు ఎత్తిరి ఆ రొట్టెలు వారు ఐదు వేల మంది పురుషులు ఆయన జనసమూహమును పంపివేయునంతలో దోన ఎక్కి అద్దరినున్న బేజ్ ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను సాయంకాలం అయినప్పుడు ఆ దోణ సముద్రము మధ్య ఉండెను ఆయన ఒంటరిగా మెట్టనుండెను అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రము మీద నడుచుచూ వారి వద్దకు వచ్చి వారిని దాటిపోవలెనని ఉండెను ఆయన సముద్రము మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలుకరించి ధైర్యము తెచ్చుకొనుడి నేనే భయపడకుడని చెప్పెను తరువాత ఆయన దోనె ఎక్కి వారి వద్దకు వచ్చినప్పుడు గాలి అణగెను అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి యనను వారి హృదయము కఠినమాయను గనుక వారు రొట్టెలను గూర్చిన సంగతి గ్రహింపలేదు వారు అవతలకు వెళ్లి గెన్నేసరెత్తు దగ్గర ఒడ్డుకు వచ్చి దరిపట్టిరి వారు దోణె దిగగానే జనులు ఆయనను గుర్తుపట్టి ఆ ప్రదేశమందంతటా పరుగెత్తుకొని పోయి ఆయనయున్నాడని వినిన చోటునకు రోగులను మంచముల మీద మోసుకొని వచ్చుటకు మొదలుపెట్టిరి గ్రామములోను పట్టణములలోను పల్లెటూళ్ళలోనూ ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించెనో అక్కడి జనులు రోగులను సంత వీధులలో ఉంచి వారిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనుచుండిరి ఆయనను ముట్టిన వారందరూ స్వస్థత నొందిరి